బాబా అక్క ఉన్నది ఇంకా
నాకా నీకా నాకా నీకా అంటున్నా.
ఒరే ఒరే సోడియే
ఒరే తమ్ముడు వెనకటకండి రా, వీడు మంచోడు కాదు మీదకి వచ్చేస్తుండ.
చూడా ఇటు చూడు. ఒరే సోడియే, ఎక్కడికి వచ్చావు?
బో ముందుకొచ్చేస్తుండే.
ఎక్కడ ఎక్కడికి వచ్చావు?
ఎక్కడికి వచ్చానా? నేను ఎక్కడికి వచ్చాను అంతే. చోడిగాడు ఏ చోడిగాడు ఏ చోడిగాడు ఏ చోడిగాడు వచ్చాడు బాబు దొంగ పెట్టేకోనే. ఏ అడాది చోడిగాడు ఏ వంకర శంకర ఏ వంకర శంకర ఏ చోడిగాడు ఏ చోడి పాపను ఏ నోరు ముయ్యండి ఎదవల్ల నోరు ముయ్యండి ఎదవల్లారా నోరు ముయ్యండి ఎదవల్లారా నోరు ముయ్యండి ఎదవల్ల.
పంపు వస్తున్నా గడ్డం.
అబ్బా నా మ్యాచ్ చేయలేదు.
ఒరే సోడియే, మా చక్కగా ఆడుకుంటుంటే నోరు ముయ్యండి అని ఎందుకు అంటున్నావు? ఏ ఊరు నీది? ఏ ఊరు? ఎందుకు వచ్చావు?
అడార్చోడిగాడు అడార్చోడిగాడు అంటే మరి ఏమంటాను నేను?
మీ అమ్మగారు ఊరట. ఏ ఊరు? ఏ ఊరు?
అంకాన్ పని అంకాన్ పని
నువ్వు ఒక్కడ వచ్చా? వాళ్ళు వచ్చారా?
వచ్చాం మాము.
ఊళ్ళో వచ్చినారు.
ఐదు అందరు చిన్న కూర్చో, పెద్ద చత్తగడి కూర్చో, నట్టేడు చంద్రాలు పుట్టినీళ్ళు, ఇలపాల చంద్రాలు అంతవరకు వాళ్ళ పాల చంద్ర మీద పల్లీలు, ఇసుక దెబ్బల మీద పురుగుర్తులు పురుగుర్తులు పురుగుర్తులు.
ఇసుక దెబ్బలు మేము పూరు కుడుతురా
ఆ బా బాగా తెలిసిపోయింది అలవాటు.
అయితే
ముందన్నాడు కదా అన్న, ఏమని తేడా ఉంటే వేస్తానన్నాడులే, మొన్న కాదు ఏడంతలే రౌండ్ అన్నాడు.
ఏ
నాతో చెప్పే తోలే అన్నాడు రెండు కర్ర, నీ కర్ర పోయా నీ భయపడుతున్నా కదా నేను వేస్తాను అన్నాడు.
అలాగే అలాగే కానీ అయితే ఇసుక దెబ్బలు మేము పూరు కుడు
మేము ఐదు అందాంలే, అటు వెళ్ళాం ఇటు వెళ్ళాం, ఎలమంచిలి, నర్సీపట్నం, తుని, పాకిరిపేట, విశాఖపట్నం, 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 ఎంకాపల్లి, చోడవరం, మాడుగులో నూర్లు తిరిగి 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 చోడపల్లి కొండ మీద సిరిగట్టు మీద దిగామండి.
ఎడ్ల బేరం కాదా అన్ని తిరగడానికి కానీ.
ఎద్దుల బేరం కాదండి బాబు, మా ఏట మీదండి. అయితే మేము ఎదురందాములే, చిన్న చట్టుకడి కూర్చో, పెద్ద చట్టుకడి కూర్చో, రాముడి కూర్చో, భీముడి కూర్చో, రాముడి భీముడి కూర్చో, భీముడి రాముడి కూర్చో, చిన్న చట్టుకడి కూర్చో, పెద్ద చట్టుకడి కూర్చో, రాముడి భీముడి కూర్చో, భీముడి రాముడి కూర్చో, నాది నువ్వు కూర్చో.
ఒరే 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 ఏంట్రా నీది ఒరే నీది మేము కొడాలా?
ఒరే అన్నయ్య
రే రే ఇప్పుడు మానేద్దాం కానీ పడ్డ వరకు.
నేను అటుతో అటుతో తిన్నాడు రా.
రే రమేష్ ఒప్పుకోడు కానీ ఏ నువ్వు కూడా అంటే ఏంట్రా?
నువ్వు గుడిచంటే మూత మాట కదరా గుట్ట.
చెప్పరా బాబు.
ఈ నాలుగు మూలకి ఈ జిల్లాలు మొత్తం తిరిగి వచ్చి ఈ సోడపల్లి కొండ మీద ఎప్పుడైతే మా గట్టు మీద ఏళ్ళు పాకలు కట్టామో మా పాకలు మొత్తం మన తుఫానికి నీళ్ళు నీళ్ళు తుఫానికి కొట్టిపోయాయండి బాబు.
రే రే మానసం అనుకుంటుంది ఇది
ఏంటో పనా ఏంటో పనరా?
అటే పెట్టాను ఇటే పెట్టలేదన్నా.
రమేష్ షాప్లో బెల్లం జమ్మలు అనుకుంటుందిరా.
అది అప్పుడప్పుడా అప్పుగా ఏం చేస్తానంటే ఆ బాటిల్ గట్ట ఏమని తెమ్మంటే అది అందులో పెట్టేసి ఇందులో వేస్తాను.
రా సరే
ఆ నాకు భుజం మీద పెట్టుకుని మందు డబ్బులు చాలిపోతే మిగిలిస్తాను.
చెప్పు నాయన.
అర కేజీన్నర ఉంటుంది గుండె, పద్దెనిమిది కేజీలు తక్కువ.
సరే చెప్పు.
అయితే మా ఐదు రంగంలో మా గుడిసెలు ఎప్పుడైతే నీళ్లు తుఫానే పోనాయో ఈ ఊరు ముండ్ల ప్రెసిడెంట్
ఒరే ఒరే మండల ప్రెసిడెంట్ కాదురా, మండలం ప్రెసిడెంట్.
ఓ మండల ప్రెసిడెంట్ పై
మాజీ సర్పంచా?
ఒరే ఈడికి నీకు మండల ప్రెసిడెంట్ నేరా?
ఊరడి అమ్మ గోదలంచుకోండి మాజీ సర్పంచ్ ఏటా? మాజీ సర్పంచ్ పేరు చెప్పాలా?
ఒరే మాజీ సర్పంచ్ అయినా ఎవరైనా సరే మండల ప్రెసిడెంట్ రా బాబు.
అయితే అన్నాడు, ఓ రాబే నువ్వు ఈ నాలుగు రాజ్యాలు తిరిగాను అంటున్నావు, నీ అందములు మొత్తం ఇల్లు కొట్టిపోని అంటున్నావు. మీ అందములు ఈతరేకు తాటిరేకు ములకర్ర నేపాల కర్ర గన్నేరు కర్ర తెచ్చి ఇల్లు కట్టుకుంటూ అంటున్నావు. నీకు ఇల్లు లేదంటున్నావు, నీకు ఇల్లు అయితే కట్టేస్తాను. నువ్వు చెప్పినట్టు చాలా మంచోడివే, ప్రతి ఎలక్షన్కి ఓట్లు వేస్తున్నావు, నువ్వు ఓటు నెల ఓడిపోతుండవు, అందుకని నీకు చక్కగా ఇల్లు ఇచ్చేస్తాను. అలాగంటే ఈ నాలుగు రంగాలు నాలుగు మండలాలు తిరిగిన తర్వాత ఎలక్షన్ అయిపోయింది దాకుండే అందులో వచ్చేస్తున్నావు. ఇల్లు అడుగుదామని ఒక్కడికే ఇల్లు ఎలగరా బాబా అని ఆలోచిస్తున్నావు. అబ్బాయి అందులో వచ్చేస్తుందండి. Ring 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 మన తల్లిగారు మా ఆయన చూడలేదు, జలకాలు కట్టుకొని చూడలేదు, వెంకటాపురం మా తమ్ముని చూడలేదు, రమేష్ కొట్లో ఎలాగొస్తాను చందమామ అలాగే వచ్చేస్తున్నాడు మావయ్య.
ఓరే ఆ గుడి ఆ గుడి చెప్పు గుడి చెప్పు.
అద్దాల మేడలాగా నేను నాలుగు రోజుల చట్టలోనే కొద్ది వ్యాపార కంపెనీ ఒత్తిడి కానీ పెరిగింది కదా, ఎత్తానండి బాబు కర్ర పెట్టానంటే గొడిగే మధ్యలోనే పుడుచుకోవడం నాక్కోవడం సూదండి.
సూదా మంచి మంచి బాబు.
ఆ చెప్పుల దుకాణం అండి బాబుయ్య. ఆ దుకాణం కింద ఎప్పుడైతే నేను పని చేసుకుంటున్న వచ్చేస్తున్నాడే మాయా మాయా
ఏ బాబు ముఖమేది? నిన్నే నిన్నే.
ఇది ఎటు చూసినా తెల్లగాని పడుతుంది. నాకు ఆడవాళ్ళు మాయా అని పిల్లలు ఇదే మొదటిసారి అండి.
అబ్బా
నేను ఎప్పుడు మేసం వచ్చిన కానీ గెట్ట వచ్చిన కానీ చూడలేదు. అండ్ ఆ మాయా అని పిలిస్తే ఎప్పుడంటే అప్పుడు కందామని చూస్తుంది కానీ ఈ మాట ఆనందం తెలియదు.
సరే బాబు అది కాదు కానీ, అది కాదు కానీ ఎవరైనా మాయాన్ని పిలిచి వాళ్ళు ఉన్నారనుకో, నీ ముఖం చూసి వాళ్ళ ఆయన్ని మాయాన్ని పిల్లలు మానేస్తారా?
అందుకు భయపడే మాయా మాయా అన్నది. అబ్బని తసదియ్య ఈ నాలుగు మూల మధ్య అండి ఏలప్పుడు అమ్మ తప్ప ఊళ్ళో నన్ను మాయా అని పిలుస్తారు ఎంత ఎందుకత్త అనుకుని ఏమమ్మా మాయా నాకు తొంభై తొమ్మిది పెళ్లిలానే తొంభై తొమ్మిది పెళ్లిళ్ళు ఒకటి కడతెడతలేడు. నువ్వైతే కొంచెం నావుకున్నావు, కడుపు గట్ట చూస్తే దట్టుకుంది, వెనకాల చూస్తే మోపుకున్నట్టుంది, అయితే నీతో వచ్చేస్తున్నాను అది. అయితే మా ఆవిడ చూస్తే పొద్దున్న లేస్తే పీరం పిట్ల పనిలో పోతుంది తక్కువగా. నన్ను చూస్తే చంద్ర అంటే నీ రేము దగ్గర బుగ్గడని పోతానా, నా దగ్గర నీకు కూడా దొరకలేనట్టుంది. అయితే నిలబడు అన్నానండి. ఆ అబ్బాయి వచ్చేస్తుంటే గోదలంచి కొడుకు, నాన్న మా అమ్మ తొంభై తొమ్మిది పెళ్లిలానే ఊడికేరేసిందో తెలదా, నాకు అమ్మ బాబు లేడు, నీతో వచ్చేస్తాను నాన్న అన్నాడు. ఓ నీ తసదిగా ఎడుతుండా మా మా అన్నకి.
ఓరే ఏడుస్తుందా మీ అబ్బాయి? ఈ అప్పు చెప్పు మీ ఆడవాళ్ళకి.